Hi friends, welcome to my channel Sunita Dharur. Sunita Dharur YouTube channel కి మీ అందరికి స్వాగతం, సుస్వాగతం. మీరు ఆల్రెడీ చూస్తున్నారు ఏది RajBanni Textile Hub. Textile లో మార్పు తీసుకురావడానికి అంటే ఇంకా మీకు లో ప్రైస్ లో quality and best collection, trendy collection తీసుకురావడంలో మనకు RajBanni Textile Hub one of the biggest manufacturer. And మీకు సప్లై చేయడంలో కూడా గ్రేటెస్ట్ చాలా ఫాస్ట్ సప్లై చేస్తుంది. కేవలం 3 to 4 days, 5 days లోపల మీకు పార్సల్ అనేది రీచ్ అవుతుంది. మనకి ఇదల్లా మనకు సెక్షన్స్ వైజ్ ఉండేది మొత్తం టోటల్ గా మనకు ఇక్కడ దొరికేది మనకు చాలా సూపర్ డూపర్ కలెక్షన్, తక్కువ బడ్జెట్ లో కలెక్షన్. ఇంకా చూసేద్దాం, లేట్ ఎందుకు, ఫటాఫట్ ధనాధన్ మీకు టోటల్ రివ్యూ చూపించాలనుకుంటున్నా. ఇది ఎట్లా ఉంది, ఏం కథ, దీని పార్సల్స్ ఏంటి, దీని కథ ఏంది, ఇది ఏ సెక్షన్స్ రూపం, ఇది మొత్తం మనకు డైలీ వేర్ సంబంధించింది, అంటే రోజువారీ చీరలు సంబంధించింది మనకు. దీంట్లో వచ్చేసి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ రోజువారీ చీరలలో చూపిస్తాను. 75 రూపాయల నుంచి మనకు విత్ బ్లౌజ్ స్టార్టింగ్ ప్రైస్ చూడండి, 75 రూపాయలు చూడండి. 75 రూపాయల బ్లౌజ్ చూపిస్తున్నా ఫస్ట్, ఎందుకంటే మీరు మనం ఫస్ట్ బ్లౌజ్ ఉందా లేదా అని చాలా మంది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు బ్లౌజ్ మళ్ళీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి. 75 రూపాయల చీరలు మీకు చూపిస్తున్నా. ఫస్ట్ శారీ మీకు 75 రూపాయలది, సెకండ్ శారీ కూడా మళ్ళీ మీకు 75 రూపాయలదే చూపిస్తున్నా చూడండి. 75 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్, ఫ్రెష్ మాల్ మళ్ళీ దీంట్లో వచ్చేసి చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. క్లాత్ కూడా చాలా చాలా స్మూతీగా చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. 75 రూపాయలది, ఏం మామూలుగా ఉంది అని అనుకునిక కూడా లేదు. చూడండి దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు. శారీ లెంత్ కూడా చూడొచ్చు మీరు. శారీ లెంత్ కూడా మనకు 75 రూపాయలు ఉంది అని చిన్నగా అనేది ఏం లేదు. ఇది శారీ లెంత్ కూడా మనకు పెద్దగా ఉంది. దీంట్లో వచ్చేసి 3 టైప్స్ మీకు వేసిన, ఒకటి పెద్దది, ఒకటి చిన్న మీడియం సైజు, ఇంకోటి అయితే చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ తో. ఇదైతే చిన్నది. ఇది పళ్ళు వచ్చేసి చూడండి, జార్జెట్ వైట్ లెస్ దాని మనకు పూర్ణం క్లాత్లలో మనకు చూడండి ఎలా ఉంది బ్లౌజ్ కూడా పూర్ణం క్లాత్లలో కూడా మనకు దొరుకుతుంది. తర్వాత వచ్చేసి డిజిటల్ ఇప్పుడు బాగా ఫేమస్ అయింది కదా, డిజిటల్ అయితే ఇంకా ఇన్ఫినిటీ, దీంట్లో లెక్కలేని డిజైన్స్ ఉన్నాయి డిజిటల్ లా. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీకు వేసి పంపించమన్నా కూడా కొన్ని వేల చీరలు మీకు తయారు చేసి పంపిస్తారు, మీకు ఇచ్చి మీకు నచ్చిన డిజైన్లులా. కానీ మినిమం ఆర్డర్ వచ్చేసి 100 శారీస్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కలర్స్ చేంజ్, మరి దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందనేది. ఇదల్లా శారీ లెంత్ కట్ అన్ని మనకు పర్ఫెక్ట్ ఉంటుంది. ఏమైనా డ్యామేజ్ వచ్చినా కూడా మనకు రాజ్బన్నీ టెక్స్టైల్ లో 6 months warranty అనేది మనకు ఉంటుంది. 6 months అంటే 6 నెలలలోపు మీరు ఎప్పుడైనా చేంజ్ చేసుకోవచ్చు. డిఫరెంట్ లుక్ చూడండి, డిఫరెంట్ లుక్ తో మనకు శారీ చూడండి, డిఫరెంట్ లుక్ తో చాలా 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 ఇవాళ మనకు క్యాట్లాగ్ సంబంధించింది. ఇవాళ మీరు చూస్తున్నారు కదా క్యాట్లాగ్స్. ఇవాళ మనకు వండర్ఫుల్ కలెక్షన్లతో క్యాట్లాగ్స్ కూడా మీరు బాక్స్ విత్ బాక్స్ కూడా మనకు చాలా బ్రాండెడ్ గా ఉంది. దీని బాక్స్ కూడా మనకు దీంట్లో వచ్చేసి మనకు 12 పీసెస్ ఉన్నాయి, దీంట్లో వచ్చేసి 5 పీసెస్ ఉన్నాయి, దీంట్లో వచ్చేసి 8 పీసెస్ ఉన్నాయి, దీంట్లో వచ్చేసి 6 పీసెస్ ఉన్నాయి. మనకు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా ఉన్నాయి. మనకు దీనికి సంబంధించిన బాక్స్ కూడా మీరు చూడొచ్చు ఎంత ఉందో అనేది. క్యాట్లాగ్ చూపెడతా మీకు, క్యాట్లాగ్ చూపెడితే కొంచెం మంచిగా అర్థమవుతుంది. దీంట్లో వచ్చేసి క్యాట్లాగ్ మనకు కేవలం కేవలం 150 రూపాయల నుంచి క్యాట్లాగ్ అనేది స్టార్టింగ్ ప్రైస్ అనేది చూడండి ఎలా ఉందో చూడొచ్చు. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్ మీరు ఇవాళ చూస్తున్నారు కదా, ఏదైనా నచ్చింది అనుకో స్క్రీన్ షాట్ కొట్టి పెట్టండి, లేదనుకో ఫోన్ చేయండి. దీనికి సంబంధించి ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్లకు ఫోన్ చేయాలి ఖచ్చితంగా. ఏం డిజైన్స్ ఉన్నాయి, కొత్త కొత్త కలెక్షన్లు ఉన్నాయా, ఎలా ఉన్నాయి, దానిలో ప్రైస్ ఏంది అన్ని మీరు తెలుసుకోవచ్చు. కుర్తీ సెక్షన్ వచ్చేసి 45 రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్. ఇదల్లా మనకు నార్మల్ రేట్ అంటే తక్కువ రేట్ లో ఉన్న మనకు కుర్తీస్ వల్ల మనకు చాలా చాలా తక్కువ రేట్ చూడండి. మీకు చాలా చాలా తక్కువ రేట్ లో మనకు కుర్తీ సెక్షన్స్ లో మనకు చూపిస్తున్న చూడండి. కొన్ని డ్రెస్సెస్ వచ్చేసి చూడండి మనకి ఎలా ఉన్నాయి. మనకు 110 రూపాయలు, 190, 60, 70, 80 మనకు చూడండి ఎలా ఉన్నాయో. చాలానే ఉన్నాయి కానీ అన్ని నేను మీకు వీడియోలో చూపించలేను. చూడండి ఇవాళ మనకు చాలా సూపర్ డూపర్ కలెక్షన్. ఇవాళ కూడా కాటన్ సంబంధించింది. ఈ క్లాత్ మొత్తం టోటల్ గా మనకు కాటన్. ఇక్కడ కూడా మనకు లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి కూడా కాటన్ చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు అసలుకి. ఇది కూడా చూడండి ఎలా ఉంది లాంగ్ ఫ్రాక్, చాలా చాలా సో బ్యూటిఫుల్ గా మనకు లాంగ్ ఫ్రాక్ కూడా కేవలం కేవలం మనకి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 175 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఇది వచ్చి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. 175 రూపాయల నుంచి వల్ల లాంగ్ ఫ్రాక్స్ అనేవి మనకు ఉన్నాయి చూడండి ఎలా ఉందో చూడండి. ఇంకోటి కూడా చూపిస్తా, ఎంత సూపర్ ఉంది కదా. దీనికి దుపట్టా వచ్చేసింది. కొన్ని దాంట్లోకి దుపట్టా వచ్చింది, కొన్ని దాంట్లోకి దుపట్టా అనేది మనకు వచ్చలేదు. తర్వాత వచ్చేసి మనకు నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి మనకు క్వాలిటీ వేరు. మళ్ళీ దీంట్లో వచ్చేసి మనకు పట్టు క్వాలిటీలో మనకు డ్రెస్సెస్ అనేవి మనము long frocks, normal cotton frocks. ఆ తర్వాత చూడండి షైనబుల్ మీకు కనబడుతుంటది, ఇది బాగా ఫుల్ షైనింగ్ తో ఉంది. దీనికి దుపట్టా బాటమ్ అన్ని వచ్చేసినాయి. దీనికి వచ్చేసి చాలా చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. క్లాత్ కూడా చాలా బాగుంది. దీంట్లో పటాపట్ మీకు కొన్ని చూపిస్తా మీకు. చాలా డబల్ డబల్ కలర్ షేడ్ తో వచ్చేసినాయి చూడండి ఇక్కడ. ఆ తర్వాత ఇక్కడ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉంది చూడండి, చాలా చాలా బాగున్నాయి. దీంట్లో వచ్చేసి మస్తు మస్తు కలర్స్ ఉన్నాయి కానీ ఏది తీయాలా అనేది కన్ఫ్యూజన్ అయిపోయింది. చూడండి ఎలా ఉంది చూడండి. కలర్స్ షేడింగ్ కూడా మీకు చాలా ఇప్పుడు కొత్తగా క్లాత్ ట్రెండ్ అవుతుంది. ఈ క్లాత్ మాత్రం అదే క్లాత్ లోనే మనకు చూడండి అంబ్రెల్లా టైప్ లో వచ్చేసింది. ఇదైతే మనకు ఇవాళ మనకు బాటమ్ దుపట్టా కూడా వచ్చిన డ్రెస్సెస్. ఇవి కూడా ఫ్యాన్సీ డ్రెస్సెస్, మంచిగా సూపర్ డబుల్ ప్రాఫిట్ వచ్చే డ్రెస్సెస్. ఇక్కడ వచ్చేసి మనకు నెట్ లో వచ్చేసి ఫ్యాబ్రిక్ ప్యూర్ లెలిన్ లో వచ్చేసి మనకు క్లాత్ వచ్చేసి ఇది ఉంది. దీనికి సంబంధించి మనకు ఒకటి చూపిస్తాం మీకు.
చాలా మంది మనకు సాఫ్ట్ గా కావాలి, లెలిన్ లో చాలా బాగుండాలి అనుకున్న వాళ్ళకి ఇది మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇవల్ల మనకి ఇంకా మీకు వీడియో కాల్ చేసినారంటే ఇవల్ల శారీస్ ఇవల్ల మీకు చూపించేస్తారు. ఇవల్ల డ్రెస్సెస్ మీకు చాలా సూపర్ గా ఉన్నాయి అబ్బా. చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు. డ్రెస్సెస్ అయితే 45 రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయి అనేది. చూడండి ఎలా ఉన్నాయి చూడండి. దీనికి సంబంధించింది మీరు ఎలా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇంకా చూడాలి మీరు, మస్తు చూడాలి. కానీ నాకు లాగడానికి రావట్లేదు, వల్ల మనకు లాగడానికి రావడం లేదు కాబట్టి నేను తక్కువ చూపిస్తున్నా మీకు. చాలా మటుకు ఇవల్ల మనకు అక్కడ వరకు డ్రెస్సులు వచ్చేసినాయి. ఇక్కడ లెగ్గింగ్స్ దీంట్లో వచ్చేసి ఎక్స్, ఎంఎల్, డబల్ ఎక్స్ఎల్ అనేది కూడా ఉంది. ఎల్, ఎక్స్, డబల్ ఎక్స్ఎల్ ఉంది మనకి. ఎం సైజ్ కూడా ఉంది దీంట్లో వచ్చేసి. అక్కడ కూడా మనకు డ్రెస్సులు వచ్చేసి ఎల్, ఎక్స్ఎల్, ఎమ్, డబల్ ఎక్స్ఎల్ ఈ వల్ల ఉన్నాయి చూడండి. దీనికి సంబంధించింది మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా ఇప్పుడు వచ్చి చూసిపోయింది ఇప్పుడే కస్టమర్స్. ఇది వచ్చేసి లెహంగా డిపార్ట్మెంట్ వచ్చేసి, లెహంగా డిపార్ట్మెంట్ లో మనకు ఇది చూస్తున్నారు మీరు. 70-80 వేలు పెట్టి కొనేది మీరు ఒక్కసారి సూరత్ రండి, నేను ఇదైతే చెప్పగలుగుతా. 70-80 వేల ఏమంటారు దీని పేరు లెహంగా మీకు ఖచ్చితంగా ఎంత పడుతుంది అంటే 10,000 15,000 వస్తుంది. మన సైడు 70-80 వేలు మా వాళ్ళు వచ్చి తీసుకున్నారు. అదే లెహంగా అక్కడ మనకు 75,000 చెప్పింది, ఈడ కేవలం 15,000కే వచ్చింది వాళ్ళకి. ఇదల్లా మనకు బ్రాండెడ్ లెహంగాస్ ఇవల్ల మనకు చూడండి, ఇవల్ల బ్రాండెడ్ లెహంగాస్ చాలా రేట్ పడే లెహంగాస్ ఇవి మనకు ఇక్కడ RajBanni Textile Hub లో చాలా తక్కువ పడతాయి. ఇక్కడ చూడండి డిజైన్స్ వచ్చేసి అక్కడ నుంచి ఇక్కడ వరకు టోటల్ లెహంగా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు మీరు. చాలా చాలా సూపర్. అక్కడ కూడా చూపిస్తూనే ఉన్నారు మనకు. నెక్స్ట్ మళ్ళీ మనం ఇంకా చాలా లోపలికి వెళ్ళాలి, మనం అవతల సైడ్ వెళ్ళాలి. అవతల సైడ్ వెళ్ళి మనం చూసేద్దాం. ఇక చూడండి, ఇంకా ఇక్కడికి వచ్చేసి మనం కొత్తగా ట్రెండీగా ఉన్న శారీస్ చూద్దాం మళ్ళీ. ఫస్ట్ చూడండి ఎలా ఉన్నాయి, చాలా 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 బాగున్నాయి అసలుకి. చూడండి ఎలా ఉన్నాయో మీకు కొన్ని చూపిస్తాం మీకు. శారీ వచ్చేసి కొత్త మోడల్, కొత్త టైప్ లో ఉంది, మీరు చూడొచ్చు. చూడండి మనకు ఎంత న్యూ లుక్ తో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు జిమిచూ ఫ్యాబ్రిక్ వచ్చేసి షైనబుల్, మీకు ఏం కాదు. శారీ కూడా వచ్చేసి సూపర్ డూపర్ గా అసలు శారీ కూడా మీకు చూస్తుంటే మీకు కట్ బార్డర్ వచ్చేసి చాలా చాలా కలర్ఫుల్ గా ఉంది శారీ వచ్చేసి. దీని బ్లౌజ్ కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇక అసలుకి వాటర్ ఉన్నట్టుంది అసలుకి. వైట్ లో మనకు ప్యూర్ వైట్ లో వచ్చేసింది ఇదైతే మనకు. చూడండి దీని బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసింది మనకు. బ్లౌజ్ వచ్చేసి చూడండి డైమండ్స్ కూడా చాలా చాలా అదుర్స్ వచ్చేసినాయి. ఇలాంటి శారీస్ కూడా చాలా మోర్ ఉన్నాయి, నేను కొన్ని మాత్రం మీకు చూపిస్తా. చూడండి ఇక్కడ చూడండి మీకు కొన్ని శారీస్ ఇక్కడ చూపిస్తున్నా చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. చూడండి దీనికి సంబంధించిన డైమండ్స్ వచ్చేసి ఎలా ఉన్నాయి చూడండి, చాలా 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 బ్యూటిఫుల్ గా ఉన్నాయి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా ఒక 2-3 వరకు చూపిస్తా చూడండి ఎలా ఉన్నాయి చూడండి. ఇది కూడా చూడండి, ఇలా బార్డర్ వచ్చేసి జిమిచూల దాంట్లోనే ఫుల్ ఫ్యాబ్రిక్, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్. 3000 4000 పడేటివి మీకు కేవలం కేవలం ఎంత పడుతున్నాయి అంటే చాలా చాలా 250 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్. ఇక ఇదల్లా వచ్చేసి మనకు ఇంక ఇప్పుడే సెలెక్షన్ చేసుకుని పోయినారు బనారస్ సంబంధించిన దాంట్లో. ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి, కానీ వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి. ఇన్నోటి చూపించాలంటే నా తరం కాదు నిజం చెప్పాలంటే. మీరు సూరత్కి వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి RajBanni Textile Hub లో. రాలేం మేడం ఎలా అంటే మీరు ఇంటికాడ కూర్చొని అయినా హ్యాపీగా గుండె మీద చేసుకొని ఫోన్ చేయొచ్చు. వీడియో కాల్లో లైవ్ లో మీరు కొనుక్కోవచ్చు. వీడియో కాల్ చేస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళు. వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినా లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా వీళ్ళే రిప్లై ఇచ్చి మీకు వీడియో కాల్ చేస్తారు, సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ మినిమం బడ్జెట్ వచ్చేసి మనకు 10,000, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. SUNITA DHARUR YouTube channel అంటేనే మీ ఛానల్, మీకు మళ్ళీ చెప్తున్నా, మీరు ఖచ్చితంగా 100% ప్రాఫిట్ ఇచ్చే మళ్ళీ టెక్స్టైల్ హబ్ అనేది కూడా చెప్పేస్తున్నా. డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్, న్యూ ట్రెండీ డిజైన్స్ కావాలి, తక్కువ బడ్జెట్ లో కావాలి, లాభాలు రావట్లేదు అలాంటి వాళ్ళకల్లా నేను ఖచ్చితంగా చెప్తున్నా, వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి. మీకు డిజైన్స్ చూడండి, ప్రైస్ వినండి, మీరు తీసుకోండి. ఒకసారి తీసుకొని చూసే ఇంకా మీరు లైఫ్ లాంగ్ మర్చిపోని కంపెనీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita Dharur. Bye friends, keep smiling.